హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? టైటిల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందండి. ఇవాళ అయితే తిరుపతిలో ఉన్నటువంటి కపిల తీర్థంకి అయితే వెళ్ళామండి. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ దసరా హాలిడేస్ లో పర్ఫెక్ట్ టైం అండి. పైన కొండల్లో నుంచి వాటర్ ఎప్పుడు అయితే పడవు కదా, ఈ సీజన్ లో పడతాయి కాబట్టి మీ పిల్లలందరినీ తీసుకొని మీరు కంపల్సరీ వెళ్ళాలనుకుంటే మాత్రం వెళ్ళొచ్చండి. ఇది పర్ఫెక్ట్ టైం అన్నమాట. అలాగే కొండల్లో నుంచి పుష్కరిణిలోకి వాటర్ అయితే వస్తున్నాయండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మేమైతే ఎస్పెషల్లీ పిల్లల కోసమే వెళ్ళాంలేండి. కపిల తీర్థం ఆల్రెడీ వెళ్ళాం, కానీ ఇప్పుడైతే వాటర్ ఫాల్స్ పడుతున్నాయి కదా అనేసి వెళ్ళామన్నమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చిన్న వీడియో అండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే లాస్ట్ వీడియోలోనే పెట్టిండొచ్చు, బట్ మీరు స్కిప్ చేస్తా చూస్తారు కదా, మిస్ అవుతారు అనేసి నేను ఇంకో వీడియో చేశాను అనమాట. వీడియో నచ్చినట్లయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియోని చూసి మీకు కూడా వెళ్ళాలనిపిస్తుంది అనేది నాతో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇంకెందుకండి ఆలస్యం, కపిల తీర్థం స్టార్టింగ్ లో ఇట్లా షాపింగ్ రిలేటెడ్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళగానే త్రీ టెంపుల్స్ అయితే ఉంటాయండి. ఎందుకంటే మనం టెంపుల్స్ ని చూపించలేము. ఆ స్వామివారిని మనం ఎదురుగా వెళ్ళి చూడడం అనేది చాలా మంచి పద్ధతి అన్నమాట. అందుకనేసి ఆ ఫోన్స్ కూడా అలా ఉండదు కాబట్టి నేనైతే గర్భగుడిలో దేవుళ్ళని అయితే షూట్ చేయలేదు. ఇంకా ఎంట్రన్స్ లో ఇలా ఉందన్నమాట. ఆ లెఫ్ట్ సైడ్ వచ్చేసి పార్క్ లాగా ఉంటుందండి. ఇంకా రైట్ సైడ్ వచ్చేసి అభయహస్త హనుమాన్ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. లోపలికి వెళ్ళాక వెంకటేశ్వర స్వామి టెంపుల్, అలాగే శివాలయము ఉంటాయన్నమాట. మీరందరూ కూడా అక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ అన్ని దర్శనం చేసుకోండి. చక్కగా పుష్కరిణిలో కూడా స్నానం చేయండి. కపిలేశ్వర స్వామి వారి ఆలయం అన్నమాట. ఈ లెఫ్ట్ సైడ్ లోనే మనకి పార్క్ లాగా అరేంజ్ చేశారండి. దయచేసి అందరు కూడా నీట్ గా ఇక్కడ పుష్కరిణిలో ఉండండి. ఎందుకంటే చాలా మంది ఎట్లా అంటే అట్లా చేస్తున్నారు అనమాట కోనేట్లో. అంటే షాంపూలు, సోప్స్ అట్లా అంతా వేయకుండా కొంచెం మన పరిసరాలని మనమే పరిశుభ్రంగా పెట్టుకోవడం మంచిది కదా. ఇంకా ఇట్లా లోపలికైతే వెళ్తున్నాం అనమాట. పుష్కరిణిలో స్నానం చేయడం అంటే ఎన్నో పాపాలు తొలగిపోతాయి అని అయితే మనం భావిస్తాం కదా. కాబట్టి ఇంకైతే ఇక్కడ స్నానం కూడా చేసామండి మేమందరం కూడా, పిల్లలందరం కూడా. మా దివ్య అయితే ఇంకా జలుబుంది అనేసి దిగలేదు. ఈ పుష్కరిణి చూస్తే ఎక్కడ లేని ఆనందం అయితే వస్తుందండి. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు శివాలయంలో పూజ జరుగుతుంది. ఆ టైంలోనే పాము కూడా వచ్చిందనమాట కోనేట్లో. అట్లా అట్లా తిరిగింది. చాలా బాగా అనిపించిందండి. చూడండి, అసలు అంత హైట్ లో నుంచి ఇట్లా వాటర్ పడ్డం అనేది చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇట్లాంటివి ఎప్పుడూ ఉండవు కదా. ఇట్లా ఉన్నప్పుడు కంపల్సరీ వెళ్ళాలండి మనము.
అలాగే దేవుణ్ణి దర్శించుకోవడం కూడా చాలా మంచిది కాబట్టి అదొక పాజిటివ్ వైబ్ అనమాట. అదేదో అని అనుకోకూడదండి మనము, అదొక పాజిటివ్ వైబ్. ఒక టెంపుల్కి వెళ్ళామంటే మన మనసంతా కూడా ఎంతో పీస్గా ఎంతో బాగుంటుంది కదా. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఎస్పెషల్లీ లేడీస్ బట్టలు ఎట్లా అంటే అట్లా వేసుకొని ఇక్కడ మాత్రం అట్లా చేయొద్దండి. చాలా నీట్గా ఉండడానికి ట్రై చేయండి.
అంటే అందరూ ఉన్నప్పుడు ఒక.
టెంపుల్లో మనం ఎలా ఉండాలంటే అలా ఉండాలండి. బట్టలు మార్చుకునే దానికి ఇంకో ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్ళి తర్వాత మనం మార్చుకోవచ్చు. ఇంకా మా పిల్లలు అయితే ఇలా ఎంజాయ్ చేశారు. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైక్ చేయకుండా ఉంటే డెఫినెట్గా లైక్ చేసేసేయండి. Thanks for watching. Thanks your time. Bye friends.